హాయ్ అండి, ఈరోజు చక్రాలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేనైతే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. 4 కేజీస్ బియ్యం, 1 కేజీ మినపగుళ్ళు. 4 కేజీస్ బియ్యం తీసుకుంటే 1 కేజీ మినపగుళ్ళు వేపుకొని రెండు కలిపి మరపట్టించుకోవాలి. అదే మీకు తక్కువ క్వాంటిటీలో కావాలంటే 1 కేజీ బియ్యం అండ్ 300 గ్రామ్స్ మినపగుళ్ళు వేసుకోవచ్చు తక్కువ క్వాంటిటీ అయితే. నేనైతే మొత్తం కలిపి 5 కేజీస్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక 50 గ్రాములు వాము, ఒక 6 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. అందరూ మామూలుగా అయితే పచ్చిశనగపప్పుతో చేస్తారు, మేమైతే మినపగుళ్ళతో చేస్తాము. ఇలా చేయడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా గ్యాస్ ఏమీ లేకుండా చక్కగా తినేస్తారు. అలా వేసి పైనుంచి కింద అడుగు దాకా చక్కగా నీట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చూసారు కదా, ఇలా అడుగుకి చేయి పెట్టి నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఈ బౌల్తో బౌల్ తీసుకున్నాను. మీరైతే మీకు సరిపడినంత వేసుకోండి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇది కూడా చాలా చక్కగా మొత్తం పిండికి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కిందకి బాగా అడుగు దాకా పోనిచ్చుకొని కలుపుకోవాలి. ఈ చక్రాలు అయితే చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయండి. మినపగుళ్ళతో చేస్తున్నాం కాబట్టి ఎన్ని తిన్నా మనకి గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట, మొత్తం చక్కగా కింద కలిసేలాగా. తర్వాత ఒక బేషన్ తీసుకొని దాంట్లో ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో హాఫ్ మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే మొత్తం కలుపుకుంటే అది గట్టిగా అయిపోయి చక్రాలు దిగవన్నమాట. అందుకని నేను హాఫ్ పిండి మాత్రమే తీసుకున్నాను. ఇలా హాట్ వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చూసారు కదా, ఫస్ట్ హాట్ వాటర్ వేయంగానే చేయి పెట్టకండి, కాలిపోయిద్ది. ముందు గంటితో అట్లా అనుకోండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు హ్యాండ్తో కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇలా గడ్డలు లేకుండా చక్కగా నీట్గా ఇప్పుడు హ్యాండ్తో కలుపుకొని కొంచెం కొంచెంగా, కొంచెం గట్టిగానే ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. తర్వాత చక్రాల గిద్దలు ఉంటాయి కదా, అది తీసుకొని హోల్స్ ఉన్న దాంట్లో మనం ఒక ముద్ద చేసుకొని దాంట్లో పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా హోల్స్ దేనికైతే ఉన్నాయో దాంట్లో ఇలా నిండుగా పెట్టుకొని దాని మీద మళ్ళీ అది పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండు చేతులు అలా పట్టుకొని ప్రెస్ చేసుకోవాలి.
చక్కగా నీట్గా చక్రాల అచ్చులాగా పడుతుందండి. చూసారు కదా, ఇలా అచ్చులాగా పడిన తర్వాత కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇలా గోల్డెన్ కలర్ వస్తుంది. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత అలా 2 గంటలతో చక్కగా వేరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇంకా చక్రాలు రెడీ అయినట్లే. చాలా క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. Bye bye, please subscribe.